కాష్టంలో అగ్ని ప్రజ్వలితమగునప్పుడు కాష్టం యొక్క ఉత్పత్తి రూపాది వివిధ గుణాలు అగ్ని గ్రహించి దహించి వేస్తుంది. కానీ అగ్నికి కర్ర యొక్క గుణాదులతో సంబంధం లేదు. అంటే ఇక్కడ ఒక ఉదాహరణ, ఆత్మ గురించినటువంటి విషయం చెప్పడానికి మనకు ఒక ఉదాహరణ చెప్తున్నాడు. ఏమిటంటే, మనం మామూలుగా ఒక కట్టెని దహనం చేస్తున్నాం అనుకోండి, ఒక కట్టె. ఆ కట్టె ఎలా అన్నా ఉండని, వంకర్లుగా ఉండని, టింకర్లుగా ఉండని, ఇంకెట్లా అన్నా ఉండని, బూజు పట్టి ఉండని, ఏమన్నా కానీ మొత్తం దానికి పైన తోలు ఉంది, లోపల ఇది ఉంది, లోపల మన మామూలుగా దాని యొక్క బలమంతా కూడా నల్లగా ఫార్మ్ అయి ఉంటుంది.
బెరడు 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 బెరడు.
చీమ బెరడు పైది, లోపల ఉండే దాని యొక్క బలం అది నల్లగా ఫామ్ అయి ఉంటుంది దాన్ని. సో వీటన్నింటినీ దహించి వేస్తుంది. అవన్నీ కలిపింది కట్టె, కానీ వాటన్నింటినీ దహించేస్తుంది. అయితే అది ఆ కట్టెకున్న గుణంతో దీనికి ఏ విధంగా దహించడమే దాని పని. అది మంచి కట్టె, చెడు కట్టె, లేకపోతే దేవతా వృక్షమా, ఇయ్యా అదే, దానికి అవేమీ లేవు దాని గుణాదులతో. మనం మామూలుగా మనం బాగా భారతంలో చూసేటట్లయితే ఒకప్పుడు అగ్నిదేవుడు అజీర్తి చేసి చాలా బాధపడుతూ ఆ అజీర్తి పోవాలంటే వనాలను దహించాలి. ఎంత దహిస్తే ఆయనకి అంత ఆకలి పుడుతుందన్నమాట. సో అందుకోసం అని చెప్పి అతను వచ్చి అర్జునుణ్ణి కృష్ణుణ్ణి, నాకు ఆ ఖాండవ వనం అని ఉంది, ఆ ఖాండవ వనాన్ని దహించడానికి నాకు సహాయం చేయండి అని చెప్పి అడుగుతారు. దాన్ని దేవతలు రక్షిస్తున్నారు. దానిలో ఎన్నో ఓషధులు చెట్లన్నీ ఉన్నాయి, అమూల్యమైనటువంటి మూలికలు కలిగిన చెట్టు అరణ్యం అది. సో దాన్ని దహిస్తానంటాడు. సరే వీడు ఎవడొచ్చినా సరే నేను కాపాడతాను, నీకు అభయం ఇచ్చాను పట్టమంటాడు. సో వాడు బ్రహ్మాండంగా చేస్తాడు, దేవతలు వస్తారు, యుద్ధం చేసి ఓడిస్తాడు. వీడు గెలిచిన తర్వాత అప్పుడు అతను ఆ రథాన్ని, అప్పుడు ఇవాళ యుద్ధం చేసే రథం ఉంది చూసావా, దాన్ని ప్రజెంటేషన్ ఇస్తాడు. సో అక్కడ ఇప్పుడు అగ్ని ఎందుకు చెప్తున్నా అంటే, ఆ చెట్టు మంచిదా చెడ్డదా, దైవతా వృక్షమా, దాని వలన ఇదేంటి, అది ఎటువంటిది, దాని యొక్క గుణాలతో ఏం సంబంధం లేదు. కట్టె కనపడితే కాల్చేయటమే. కానీ కాల్చినప్పుడు కట్టెతో ఉన్నట్టుగా ఎర్రగా మనకి దానికి రూపం తీసుకున్నట్టుగా కనపడుతుంది. కానీ అగ్ని వేరు, ఆ కాలే కాష్టం అయిపోయే కట్టె వేరు, అవునా కదా? సో ఆ విధంగా ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే దాన్ని మనకి శరీరానికి ఆత్మకి ఎలా అన్వయం అవుతుందో చెప్తున్నాడు. అలానే ఆత్మ శరీరాన్ని తనదిగా భావించినట్లు కనిపిస్తుంది. సో నువ్వు ప్రతిసారి ఏమంటున్నావు, కనుక అంటే నేను అనుకున్నావు కదా, నిజానికి నువ్వా? అది కాదు. నీ లోపల ఉన్నటువంటి ఆత్మ ఏదైతే ఉందో అది నువ్వై ఉన్నావు. కానీ నువ్వు లోపల ఉన్న నేనని పలుకుతున్నటువంటి సూక్ష్మ శరీరం అని అనుకుంటున్నావు, బయటికి మాట్లాడుతున్న స్థూల శరీరం నాదనుకుంటున్నావు, ఈ రెండు కలిపిందే నేను అనుకుంటున్నావు. ఈ విధంగా నువ్వు నీ గుణాదులన్నీ కూడా మానసికమైనటువంటి శారీరకమైనటువంటి అనుభవాలు ఇవన్నీ కూడా కలిపి నేను అనుకుంటున్నావు. కానీ వీటన్నిటికీ ఆధారంగా ఉన్న ఆత్మ ఏదైతే ఉందో అది అన్నింటినీ ఆవరించుకుని అట కనపడుతూ ఉంటుంది తప్ప అది దేనిలోనూ ఇన్వాల్వ్ అయ్యి లేదు. ఏ విధంగా అయితే కట్టి యొక్క గుణాలతో దానికి ఏం సంబంధం లేకుండా అన్నింటినీ కాష్టం చేసేసిందో ఆ విధంగా ఈ ఆత్మ అనేది అన్నిటిలోనూ నిండి ఉంటుంది, కానీ దేనికి అంటుకుని ఉండదు. సో ఇప్పుడు కనకయ్య వీడి లోపల కూడా భగవంతున్నాడు కదా, పరమ దుర్మార్గుడు వాడు. ఆ గుణం ఎక్కడి నుంచి వచ్చింది? వాడి పూర్వజన్మ సుకృతాల నుంచి వచ్చింది, అంతేగాని పరమాత్మకి సంబంధం లేదు. వీడు మంచివాడు, బాలు, అత్యంత ఉత్తముడు, కానీ వీడికి ఈ గుణం ఎందుకు వచ్చింది? అక్కడ పరమాత్మ ఇద్దరిలోనూ ఉన్నాడు కదా నాన్న, దయచేసి అర్థం చేసుకోండి, ఇద్దరిలోనూ పరమాత్మే ఉన్నాడు. మరి వీడు ఎందుకు ఇట్లా అయ్యాడు, వాడు ఎందుకు అట్లా అయ్యాడు అంటే మన యొక్క పూర్వజన్మల యొక్క పురుష ప్రయత్నములు, చెడ్డ పురుష ప్రయత్నం వాడు చేశాడు, మంచి పురుష ప్రయత్నం వీడు చేశాడు. అవి ఇప్పుడు ఈ జన్మల వర్తమాన జీవితంలో ముందుకు వచ్చినాయి, వాటికి అనుగుణంగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారు. కాబట్టి ఇద్దరికీ ఆధారంగా ఉన్న ఆత్మకి వీళ్ళ యొక్క గుణాలతో కానీ వీళ్ళ యొక్క ప్రవర్తనతో కానీ సంబంధం లేదు. కాబట్టి మనమందరం కూడా మనం ఏదో నేను నన్ను తప్పుగా పుట్టించాడు, నేను భగవంతుడి వల్లనే తప్పుడు పనులు చేస్తున్నాను అని అనుకుని భగవంతుని మీద నింద వేసే పొరపాటు మనం చెయ్యకూడదు. ఇది ఒక్క పాయింట్ బాగా అర్థం చేసుకోండి, గుర్తుపెట్టుకోండి. అర్థమవుతుందన్నా? సో ఆ విధంగా అనమాట. అలానే ఆత్మ శరీరాన్ని తనదిగా తలించినట్లు అనిపిస్తుంది, కానీ శరీరం యొక్క జడత్వము, అనిత్యతత్వం, స్థౌల్యం ఆది గుణాదులతో ఆత్మకు సంబంధం ఉండదు. కాబట్టి ఎందుకని వీడు కదులుతోందంతా కూడా అది లోపల కదిలిస్తే ఈ శరీరం కదులుతోంది, అనుభవాలన్నీ మనస్సుకు తెలుస్తున్నాయి, సూక్ష్మ శరీరం అనుభవిస్తుంది. ఇవన్నీ కదులుతున్నా ఆధారంగా ఉన్న ఆయన మాత్రం దేనికి అంటుకుని లేడు. కాబట్టి కదలడానికి ఆధారంగా ఆయన ఉన్నాడు కనుక కదిలిన ప్రతిసారి నువ్వేమనుకున్నావు, ఆత్మ కదులుతుందని అనుకుంటున్నావు నువ్వు. నిజానికి అది ఎక్కడ కదలటల్లా. ఎందుకని మనందరం ఆత్మలోనే ఉన్నాం, ఆత్మ మన లోపల కూడా ఉంది. అర్థమైందన్న? మనలో ఉన్న ఆత్మ ఈ శరీరాన్ని, సూక్ష్మ శరీరాన్ని, స్థూల శరీరాన్ని కదలడానికి కావలసినటువంటి చైతన్యాన్ని ఇస్తోంది, అంతవరకే. అర్థమైందా? నువ్వు చేసే పనులతో సంబంధం లేదు. అందుకే వాడు చెడ్డవాడు, నువ్వు మంచివాడని నేను ఎందుకని చెప్పాను ఉదాహరణ అంటే మీ గుణాల యొక్క ప్రభావాన్ని బట్టి మీరు ప్రవర్తిస్తున్నారు. కానీ వాళ్ళలోనూ ఉన్నాడు, ఈయనలోనూ ఉన్నాడు పరమాత్మ. ఇవన్నీ దేనికి అంటుకున్నాడు?
ఇది అర్థమైంది మరి ఇప్పుడు? సో ఆ విధంగా శరీరాన్ని అంటుకున్నట్టుగా ఉన్నట్టుగా కనపడుతూ ఉంటాడు పరమాత్మ, కానీ దాన్ని అంటుకోడు. దానికి ఆధారంగా ఉంటాడు కానీ దానికి అంటుకోడు. అందుకే భగవద్గీతలో ఎన్నోసార్లు చెప్తాడు, ఈ సమస్త సృష్టి నాయందే ఉన్నది, నేను అన్నింటిలోనూ ఉన్నాను, కానీ నేను దేనికి అంటుకుని లేను అంటాడు. చాలా విరుద్ధమైనటువంటి ప్రకటన జరుగుతూ ఉంటుంది. ఇది లోపలికి వెళ్ళి అర్థం చేసుకుంటే కానీ మనకి ఇది అర్థం కాదు. సో అదే విషయాన్ని ఇక్కడ కూడా ప్రతిపాదించడం జరుగుతోంది. కాబట్టి శరీరానికి ఉన్నటువంటి జడత్వం అంటే లోపల చైతన్యం లేకపోతే ఈ శరీరం ఏమైందిరా, శవం అయింది అంతే కదా. కాబట్టి అది ఉత్తిగా జడత్వం, జడం అంటే కదలిక స్వయంగా లేనటువంటిది. తర్వాత అనిత్యతత్వం అంటే కొన్నాళ్ళు ఉంటుంది కొన్నాళ్ళు ఉండదు అంతే కదా. నువ్వేమైనా 1000 ఏళ్ళు బతుకుతావా? లేదు. తర్వాత స్థౌల్యం, స్థూలంగా కనపడుతూ ఉంటుంది. ఇటువంటి గుణాలతో ఉన్నటువంటి శరీరానికి ఆత్మకి ఏ విధమైన సంబంధం లేదు. కానీ శరీరంతో పాటే ఉంటూ ఉంటుంది. ఎందుకని? ఆయన లోపల ఉన్నప్పుడు మాత్రమే ఈ శరీరానికి కదలిక, కార్యాచరణ అన్నీ వస్తాయి. కాబట్టి అది శరీరంతో ఉంటుంది అంతే. అంతేగాని శరీరంతో నువ్వు చేసే పనులకి ఆయన సంబంధం లేదు. ఈ ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకోండి అన్న, మనం చేసే పనులకి భగవంతునికి బాధ్యత వహించడానికి చెప్పడానికి మనకు అధికారం లేదు. దుర్మార్గం జరిగినా మంచి జరిగినా మన వల్లే జరుగుతుంది తప్ప మనము మన యొక్క గుణాలు స్థూల సూక్ష్మ కారణ శరీరాలతో జరుగుతున్నటువంటి కారణాలు తప్ప మిగతా ఇది ఆత్మకి సంబంధం లేదు. ఆ పాయింట్ చెప్పడానికి ఆయన ఇచ్చేస్తున్నాడు.